Journalist TV news కి స్వాగతం. మున్నేరు జలప్రళయం పాపం ఎవరిది? ప్రజల ప్రాణాలను హరించే స్థాయిలో వచ్చిన వరద బీభత్సం వెనక ఎవరున్నారంటే అందరి వేళ్లు అధికారం చెలాయించిన నేతలపైపే చూపిస్తున్నాయి. నేతల అరాచకం, అధికారం ఉందనే అహంకారపూరిత ఆక్రమణలు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. కేవలం కొందరు చేసిన పాపం ఇప్పుడు ప్రజలను వెంటాడుతుంది. చరిత్రలో కనీవిని ఎరగని వరద ప్రళయం తొలిసారి ఖమ్మం జిల్లా కేంద్రాన్ని అతలాకుతలం చేసింది. గంటల వ్యవధిలో ఖమ్మం జిల్లా కేంద్రం చిగురుటాకులా వణికింది. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపు జరగాల్సిన నష్టం జరిగింది. మంది మార్బలం ఉన్నా, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నా ప్రకృతి ముందు అవేవి మనిషిని కాపాడలేవని వరద ప్రవాహం నిరూపించింది. ఖమ్మం మున్నేరు వరద బీభత్సంపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
హైదరాబాద్ తర్వాత అత్యంత విలువైన రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉన్న ఖమ్మం జిల్లాలో గత 72 గంటల క్రితం ఒక్కసారిగా ఉప్పెన ముంచెత్తిందని చెప్పవచ్చు. కేవలం అధికారులు, రాజకీయ పార్టీల వైఫల్యం వల్లనే ఉప్పెన ఉవ్వెత్తున ఎగిసిపట్టడంతో ఖమ్మం జిల్లా కేంద్రం అతలాకుతలమైంది. వాస్తవంగా చూసుకుంటే ఏ ఒక్క రాజకీయ పార్టీ నీ వేలెత్తి చూపించాల్సిన అవసరం లేదు, ఏ అధికారిని కూడా పాయింట్అవుట్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం దశాబ్దాల నుంచి కొనసాగుతున్న ఆక్రమణల పర్వం ప్రకృతి ప్రకోపానికి కారణంగా తెలుస్తుంది. ఎందుకంటే గత 100 ఏళ్ల నుంచి కూడా ఎప్పుడు రాని విపత్తు ఖమ్మం జిల్లా కేంద్రానికి తొలిసారిగా రావడంతో ఒక్కసారిగా అధికారులు, ప్రజలు వణికిపోయారని చెప్పవచ్చు. కేవలం వైఫల్యమే ప్రకృతి కోపానికి కారణంగా తెలుస్తుంది. 60-70 సంవత్సరాల క్రితం మున్నేరు ఇరువైపులా మట్టి దిబ్బలతో ఉండి పైనుంచి వచ్చే వరద దిగువ కృష్ణాకి వెళ్తున్న సమయంలో కొంతమంది వ్యక్తులు తమ వ్యాపార అవసరాల కోసం రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఆ మట్టి దిబ్బలు కాస్త తొలుచుకుంటూ తొలుచుకుంటూ మున్నేరు లోపలికి చొచ్చుకురావడంతో ప్రస్తుతం మున్నేరు వరద ఖమ్మం జిల్లా కేంద్రాన్ని ముంచెత్తిందని చెప్పవచ్చు. దాంతోపాటుగా ఖానాపురం హవేలీ చెరువు లేదా రఘునాథపాలెం పై నుంచి వస్తున్న వరద నీరు క్రమంగా ఖమ్మం పట్టణంలోని పేరెనికగన్న లకారం చెరువు మీదుగా దిగువనైన దంస్తాపురం వైపు వెళ్ళి మున్నేరులో కలుస్తుంది. కానీ ఆ కాలువలు, ఆ కుంటలు ఎక్కడికక్కడే ఆక్రమణకు గురి కావడంతో ఖమ్మం జిల్లా కేంద్రంలో ఎప్పుడూ ఎవరు ఊహించని విధంగా 70% పట్టణం వరదల్లో మునిగిపోయిందంటే వైఫల్యం అనేది ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒక రాజకీయ పార్టీని అనలేము, ఒక స్థాయి అధికారిని అనలేము. అందిన కాడికి దోచుకోవాలి, మన అనే వాళ్లకు పంచాలని ఒక ధ్యేయంతో రాజకీయ పార్టీల అధికారంలో ఉన్నప్పుడల్లా అచ్చొచ్చిన ఆంబోతుల్లా కొంతమంది అనుచరులకు పలహారాల పంచిపెట్టడంతో కాలువలు కబ్జా గురయ్యాయి, చెరువులు పూర్తిగా మనుగడ లేకుండా పోయింది. కేవలం వైఫల్యమే ప్రకృతి కోపానికి ప్రధాన కారణంగా తెలుస్తుంది. అటు ఆకేరువా కావచ్చు, లేదా పైనుంచి వచ్చిన పాకాల వాగు కావచ్చు, ఈ రెండు వాగుల నడుమ బుడమేరు ఏదైతే ఉందో బుగ్గవాగు, ఈ మూడు ఏర్లు కలిసిన మున్నేరు తీర్థాల దగ్గర ఉగ్రరూపం దాల్చింది. ఒకేసారి ఆకేరు, పాకాల, బుగ్గవాగు మూడు కూడా భారీ ఎత్తున వరద నీరు రావడంతో ఏం చేయాలో తెలియని అయోమయంలో అధికారులు కొట్టుమిట్టాడారు. కేవలం ప్రకృతి కోపం అనే దానికన్నా ప్రజల ఏదైతే రాజకీయ పార్టీలు కావచ్చు, రియల్ వ్యాపారులు కావచ్చు, లేదా అధికారులు కావచ్చు, వాళ్ళ కరెన్సీ కట్టల కాంక్షకు ప్రకృతి విలయతాండవం చేసింది. ఇదే తరహాలో కొనసాగితే మాత్రం భవిష్యత్తులో ఖమ్మం జిల్లా మరో ఉప్పెనలా కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. ఎక్కడికక్కడ ఆక్రమణకు గురైన కాలువలు, కుంటలన్నిటి కూడా పూర్తిగా స్వాధీనం చేసుకొని గత 60-70 సంవత్సరాల క్రితం ఖమ్మం పట్టణం ఏ రకంగా ఉందో ఆ తరహాలో కాలువలని, కుంటల్ని లేదా ఏదైతే మూసేసిన గోళ్ళపాడు ఛానల్ లాంటి వాటిని విస్తరిస్తే తప్ప, విశాలంగా ఉంచితే తప్ప భవిష్యత్తులో ప్రజలకు మనుగడలేదని తేటతెల్లమవుతుంది. కేవలం 1990 నుంచి లేదా 1980 నుంచే ఈ విధ్వంసకాండ కొనసాగుతుంది. 40-50 ఏళ్ల తర్వాత విధ్వంసకాండ విశృంఖలంగా మారటంతో ప్రకృతి కోపం వచ్చింది. ప్రకృతి కోపం అనటం కన్నా ప్రజల ఏదైతే రాజకీయ పార్టీల అండదండలతోటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడితనంగా వ్యవహరించిన కొంతమంది అధికారుల వైఫల్యమే ప్రస్తుతం ఖమ్మంని ఉప్పెనలా ముంచిందని చెప్పవచ్చు. కేవలం అధికారుల వైఫల్యమే. పూర్తిగా మ్యాపుల్ని మార్చి ప్రభుత్వ ఆస్తులు ఏమార్చి ఎక్కడికక్కడికి అందిన కాడికి దోచేసుకొని భారీ భవన అంతస్తులు కట్టడంతో తమ పబ్బం గడుపుకున్నారని చెప్పి అనుకున్నారు. కానీ వాస్తవంగా ఒక్కసారి హైదరాబాద్ తరహాలో, హైదరా తరహాలోనే ఖమ్మంలో కూడా కబ్జాకు గురైన కాలువలు, కుంటలు, చెరువుల్ని తిరిగి స్వాధీనం చేసుకుంటే ప్రకృతి ఎలాంటి విధ్వంసం చేయదు, ప్రజలు ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ప్రభుత్వం కూడా కళ్ళు తెరిచి నీ నా అనే భేదం లేకుండా ఎవరు ఆక్రమిస్తే వాళ్ళని లోపలేస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు. ఇదే విధంగా కొనసాగితే మాత్రం భవిష్యత్తులో ఖమ్మం మరో సముద్ర గర్భంగా మిగిలే అవకాశాలు కూడా ఉన్నాయి.